Hi friends, welcome to blessy bangaram. A P రాష్ట్రంలో మనం ఏ సంక్షేమ పథకం పొందాలన్నా తప్పనిసరిగా ration card కావాలి. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ration card ద్వారానే పెన్షన్, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఇలా రకరకాల సంక్షేమ పథకాలు అన్నీ కూడా మనం ration card ద్వారానే పొందుతున్నాము. అయితే ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో ఏమన్నా తప్పులు ఉంటే ఎలా సరిచేసుకోవాలి? ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు దఫాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో పంపిణీ చేయబోతుంది. ఆల్రెడీ మొదటి విడత కింద పలు జిల్లాల్లో పంపిణీ చేశారు. అయితే కొంతమందికి సచివాలయ సిబ్బంది ఇచ్చారు. మనకు సెప్టెంబర్లో ration షాప్ డీలర్స్ ద్వారా కూడా పంపిణీ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. మనం ration కార్డులు తీసుకున్న తర్వాత కొంతమందికి అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా, పేరు తప్పుగా వచ్చినా మార్చుకోవాలన్నా, వయసు తప్పు వచ్చినా చేంజ్ చేసుకోవాలన్నా ration కార్డు కరెక్షన్ ఏ విధంగా చేసుకోవాలి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇచ్చిన స్మార్ట్ రేషన్ కార్డులో వివరాలు ఏముంటాయో చూద్దాం. మొదటిగా ration card టైపు అంత్యోదయ అన్న యోజన మరియు సాధారణ ration కార్డు, ఈ రెండు అయితే ration కార్డు టైప్ అయితే ఉంటుంది. అలాగే ration కార్డ్ నంబర్ కూడా మనకు ration కార్డులో మనకి ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులో ఇచ్చి ఉంటారు. అలాగే head of the family name, వయసు, లింగము, అంటే మన కుటుంబంలో ఎవరు పెద్ద ఉంటారో వారి పేరు, వారి యొక్క వయసు, వారి యొక్క జెండర్, పురుషుల స్త్రీల అని, ఫ్యామిలీ మెంబర్స్ నేమ్ మరియు లింగము, కుటుంబ సంబంధం. అంటే ఇప్పుడు ఫ్యామిలీలో కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వారి యొక్క పేర్లు, వారు జెండర్ పురుషుల స్త్రీల, కుటుంబ సంబంధం అంటే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి ఏమవుతారు అనేది ఉంటుంది. అలాగే ration కార్డ్ ఐడి మరియు చిరునామా అయితే ఉంటుంది. ration షాప్ ఐడి అంటే మనం ఏ ration షాప్లో ration తీసుకుంటున్నామో ఆ ration షాప్ యొక్క ఐడి మరియు ఆ ration షాప్ యొక్క అడ్రస్ అనేది ఇచ్చి ఉంటారు. అలాగే permanent address of family, so మన యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది ఉంటుంది. మరియు తహసీల్దార్ కార్యాలయం పేరు మరియు అడ్రస్ ఉంటుంది. అలాగే క్యూఆర్ కోడ్, మనకు ఇప్పుడు ఇస్తున్న స్మార్ట్ రేషన్ కార్డుకి క్యూఆర్ కోడ్ ఇస్తారు. ఈ క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేసినప్పుడు మనకు ఎక్కడ ప్రతి నెలలో మనం ఎక్కడ ration తీసుకుంటున్నాము, ఎంత ration తీసుకుంటున్నాము, ఏ టైంకి తీసుకున్నాము, ఏ డేట్కి తీసుకున్నాము పూర్తి వివరాలు వచ్చేస్తాయి. ration మీరు ఏ ఏ సరుకులు తీసుకుంటున్నారో కూడా ఈ యొక్క క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేసిన వెంటనే పూర్తి డీటెయిల్స్ అనేది వస్తుంది. అలాగే కుటుంబ పెద్ద ఫోటో ఆధార్ నుండి, అంటే మన యొక్క ఆధార్ కార్డులో ఏ ఫోటో అయితే ఉంటుందో ఆ యొక్క హెడ్ ఆఫ్ the family ఫోటోని ఆధార్ కార్డులో ఉన్న ఫోటోని ఈ ration కార్డులో ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే మీరు ఏమైనా చేంజ్ చేసుకోవాలి, ఏదన్నా కరెక్షన్ చేసుకోవాలి అంటే మీరు ఏ ప్రాసెస్ ఎక్కడ సబ్మిట్ చేయాలి అనేది నేను చెప్తాను. అప్లికేషన్ సబ్మిషన్ వచ్చేసి మీ గ్రామ మరియు వార్డు సచివాలయం, మీది గ్రామ సచివాలయం అయితే గ్రామ సచివాలయంలో, వార్డు సచివాలయం అయితే వార్డు సచివాలయంలో దరఖాస్తులు మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే డిజిటల్ అసిస్టెంట్ లేదా ward education and data processing secretary అధికారులు దరఖాస్తును పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటి అంటే కనుక డిజిటల్ అధికారులు ఆన్లైన్లో అయితే మీ యొక్క చేంజెస్ను, ration card చేంజెస్ను ఎంటర్ చేస్తారు. ఎంట్రీ చేసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు. రిసిప్ట్ ఇచ్చిన తర్వాత ఈకేవైసీ ప్రక్రియ అయితే ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే ఓటీపీ కానా కావచ్చు, బయోమెట్రిక్ వేసన్నా వేయచ్చు, మీ యొక్క ఫేస్ అథెంటికేషన్ ద్వారా అయినా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవచ్చు. ఇలా పూర్తి చేసిన తర్వాత తహసీల్దార్ ఆమోదం ఇరవై ఒక్క రోజుల్లో వస్తుంది. మీరు చేంజెస్ చేసుకోవడానికి తహసీల్దార్ యొక్క ఆమోదం అనేది మీకు ఇరవై ఒక్క రోజుల్లో అయితే వస్తుంది. Ration cards details change service name, change of the details in ration card. ఈ సర్వీస్ ద్వారా మీరు మీ యొక్క వయసు, మీ పుట్టిన తేదీ తప్పుగా ఉంటే పుట్టిన తేదీ, మీ యొక్క జెండర్ తప్పుగా పడి ఉంటే జెండర్ చేంజ్ చేసుకోవచ్చు, మీ యొక్క అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. కుటుంబ సంబంధం అంటే మీ యొక్క ఫాదర్ అనుకోండి, మీకు అక్కడ వేరే రిలేషన్ వచ్చిందంటే అది కూడా మీరు మార్చుకోవచ్చు. ration card ట్రాన్స్ఫర్ లేదా మైగ్రేషన్ అంటారు, ఆంధ్రప్రదేశ్లో చేయవచ్చు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మార్పు తప్పనిసరి. మీరు ఎక్కడైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకుంటారో అక్కడ మీరు ఈ యొక్క ration card changes అనేది చేసుకోవాలి. మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాప్ లేని దగ్గర మీరు చేంజ్ చేసుకోవడానికి కుదరదు. మీరు ఏ సచివాలయంలో అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో అక్కడ మాత్రమే మీరు మీ యొక్క ration కార్డ్ని చేంజ్ చేసుకోవచ్చు. ఏదైనా కరెక్షన్ ఉంటే చేసుకోవచ్చు. రే ఈ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అంటే మీరు ఈ యొక్క చేంజెస్ చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే అప్లికేషన్ ఫామ్ అనేది కావాలి, తర్వాత కొత్త smart ration card జెరాక్స్ అనేది ఇవ్వాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు జెరాక్స్ కూడా ఇవ్వాలి. మీ ration కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది ఆధార్ కార్డు జెరాక్స్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే పుట్టిన తేదీ సర్టిఫికేట్, మీ యొక్క పుట్టిన తేదీకి సంబంధించి చెక్ చేసుకోవాలి అంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అయినా ఇవ్వచ్చు, లేదా మీ యొక్క ఆధార్ కార్డు అయినా ఇవ్వచ్చు. ఈ రెండిట్లో ఏ ఉన్నా కానీ మీ యొక్క పుట్టిన తేదీని తెలుసుకోవడానికి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే బంధుత్వం, లింగం నిర్ధారించే డాక్యుమెంట్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు మీకు మీ యొక్క రిలేషన్ ఏంటి అనేదాన్ని కూడా మీరు సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది, డాక్యుమెంట్ అనేది. అలాగే అప్లికేషన్ ఫీజు మీరు మార్చుకోవాలి అంటే కనుక మీకు అప్లికేషన్ ఫీజు ఇరవై నాలుగు రూపాయలు అయితే ఉంటుంది. సో మీరు కనుక మీ యొక్క ration కార్డుని చేంజ్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఈ ప్రాసెస్లో వెళ్ళాలి. ఆన్లైన్లో సచివాలయంలోనే మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎక్కడా కూడా మీకు చేంజ్ చేసుకునే అవకాశం ఇవ్వలేదు కనుక మీరు సచివాలయానికి వెళ్ళి ఆన్లైన్ ద్వారా మీరైతే ఈ యొక్క ration card మార్పులు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకవేళ కనుక మీరు ration card త్వరగా కావాలి అనుకున్నట్లయితే కనుక ఇరవై ఒక్క రోజుల తర్వాత మీరు మీ యొక్క మీకు ఇచ్చినటువంటి రిసిప్ట్ని తీసుకుని వెళ్ళి జెరాక్స్ అయితే తీసుకోవచ్చు. మీకు పోస్టల్ ద్వారా అయితే ఇరవై ఒక్క రోజుల తర్వాత మీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు పోస్టల్ ద్వారా అయితే మీ ration card అనేది పంపించడం జరుగుతుంది. సో అప్పటి లోపల మీకు ration card కావాలి అనుకున్నట్లయితే మీకు ఇచ్చిన రిసిప్ట్ ద్వారా మీరు జెరాక్స్ అయితే తీసుకోవచ్చు. మనకు పాత ration కార్డుకు ఏదైతే ration కార్డు ఐడి ఉంటుందో, నంబర్ అనేది ఉంటుందో, కొత్త ration కార్డుకి కూడా అదే నంబర్ అయితే ఉంటుంది. ఎందుకంటే కనుక ration కార్డుకి నంబర్ అనేది చేంజ్ చేయరు. మీకు పాత ration కార్డుకి ఏ నంబర్ అయితే ఉంటుందో మీ కొత్త ration కార్డుకి కూడా అదే నంబర్ ఉంటుంది. మీకు ఏవైనా చేంజెస్ అంటే మీ వయసులో కానివ్వండి, మీ ఇంటి అడ్రస్లో కానివ్వండి, మీ జెండర్కి కానివ్వండి, ఈ విధంగా ఏవైనా మార్పులు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కానీ ration కార్డు నంబర్ అనేది పాతదానికి కొత్తదానికి ఒకే నంబర్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మీకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.